Mithuna Rashi Phalithalu. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్, విద్యా విషయములకు సంబంధించిన వాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో అభివృద్ధి కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. మీ వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ ఎదురులేని విధంగా మీ యొక్క వ్యాపారం అనేది సాగగలదు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయాదులయందు మంచి ఫలితాలు కలిగి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు షేర్ మార్కెట్లో ఉన్నవారికి లాభాలలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి అధికమైన లాభాలు కలిగి ఉండటం వలన ధనలాభం అనేది బాగా ఉంటుంది. మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. మీరు డబ్బు గురించి ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ యొక్క ప్రయత్నం ఫలించి డబ్బు మీకు లభించే విధంగా గ్రహచారం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పదవి అనేది లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం ఎవరినైనా డబ్బు అడిగినా కానీ అది లభించే విధంగా గ్రహస్థితి అనేది కలదు. అనుకోని విధంగా అందరి చేత, బంధువుల చేత కానీ మిత్రుల చేత కానీ సహాయ సత్కారాలు మీకు లభించే విధంగా గ్రహచార స్థితి కలదు. నూతన వ్యాపారం ప్రారంభం చేయటం వలన ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. దాని వలన ఇంట్లో అందరూ కూడా ఎన్నడూ లేని విధంగా ఆనందం కలిగి అందరూ సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైన ఫలితాల వలన అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.